Praise the Lord, హల్లెలూయా. దేవుని నామాన్ని మీ అందరికీ వందనాలండి. గడిచిన కాలం అంతా దేవుడు మన కృపలో కాచి కాపాడినందుకు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ ఈ ఉదయకాల సమయమందు మనం దేవుని వాక్యాన్ని వివరించుకుందాం. యిర్మీయా గ్రంథము 20వ అధ్యాయము 12వ వచనం 13వ వచనం చదువుకుందాం. సైన్యములకు అధిపతి యెహోవా, నీతిమంతులను పరిశోధించువాడవు నీవే, అంతరింద్రియములను హృదయములను చూచువాడవు నీవే. నీ వ్యాజ్యము నీకే అప్పగించుచున్నాను, నీవు వారికి చేయు ప్రతిదండన నేను చూచుదునుగాక. యెహోవాను కీర్తించుడి, యెహోవాను స్తుతించుడి. దుష్టుల చేతిలో నుండి దరిద్రుని ప్రాణము ఆయన విడిపించుచున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియ సహోదరి సహోదరుడా, వాక్యమును వివరించక ముందు ప్రార్థన చేసుకుని వాక్యాన్ని వివరించుకుందాం. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడా మా ప్రియ పరలోకమందున మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యము వచ్చును గాక. తండ్రి, ఇదిగో నీ చిత్తానుసారముగా నడిచిన ఈ కుమారులందరినీ జ్ఞాపకం చేసుకుని నాయన, ఎట్టి రీతిగా మా పరిస్థితులన్నీ నువ్వు ఎరిగిన దేవుడు, మేము దరిద్రులము, నీచులము తండ్రి నాయన, అబద్ధీకులము తండ్రి నాయన. ఇదిగో యేసయ్యా నీకు వందనాలు. యథార్థముగా జీవితంలో నడవలేకపోతున్నాము తండ్రి నాయన, నీకు వందనాలు, స్తోత్రాలు. ప్రతి ఒక్క కుటుంబంలోనూ తండ్రి నాయన మన సమస్యలను దూరపరచున దేవా నీకు వందనాలు, స్తోత్రాలు. నాయన మా జీవితాల్లో కూడా సమస్యలు ఉన్నాయి తండ్రి, వాటిని జ్ఞాపకం చేసుకో. ఇదిగో దేవా, నీవిచ్చిన వాక్యమును బట్టి నాయన ఈ వాక్యమును నేను వివరించుచూ ఉండగా తండ్రి నాయన, నా నోటిని మీ బోరగా వాడుకొని ఆయన విలువైన మాటలు వినిన ప్రతి హృదయమునకును కృతజ్ఞతాస్తుతులు మీకే మహిమ ఘనత కలుగులాగన వారందరూ నాయన చెల్లిస్తారని ఆశపడుతూ తండ్రి నాయన ఈ చిన్ని ప్రార్థనని పరలోక పాద సన్నిధి చేర్చుకోమని త్వరలో రానని యేసు నామమును బట్టి అడిగి వేడుకొనుచున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు దేవుని వాక్యము యిర్మీయా గ్రంథము 20వ అధ్యాయములోని 12వ వచనంలో మాట దేవుడు సెలవిస్తున్నాడు. సైన్యములకు అధిపతి యెహోవా, నీతిమంతులను పరిశోధించువాడు నీవే. దేవునికి స్తోత్రం కలుగును. నీతిమంతులని దేవుడు ఏం చేస్తాడటండి? పరిశోధిస్తాడు. ఇప్పుడు దేవుని విషయమై నిత్యము దేవుని ప్రార్థిస్తూ, నిత్యము నిరంతరము దేవుని యందు భయభక్తులు కలిగి, దేవుని యందు యథార్థతను కలిగి, దేవుని యందు భయభక్తులు కలిగి నడుచుకుంటున్న ఒక వ్యక్తిని, అంటే ఒక పరిశుద్ధుడిని తీసుకుని దేవుడు ఏం చేస్తాడంటే, ఇంకనూ వీడు నా ఎడల భయభక్తులు కలిగి ఉన్నాడా, నా ఎడల యథార్థతను కలిగి ఉన్నాడా అని ఒక్కసారి పరిశోధన చేస్తాడటండి. పరిశోధన చేసినప్పుడు మనకు కలిగే మొట్టమొదటివి ఏంటంటే అండి శ్రమలు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అదేంటండి, మీ దేవుణ్ణి మీరు నమ్ముకున్నారు, నేను నిజమైన సైన్యములకు అధిపతి యెహోవా అయిన దేవుణ్ణి మీరు నమ్ముకుని ఉన్నారు కదా, మీకు శ్రమ అనేదే కలగకూడదు అని ప్రతి ఒక్కరూ అడిగినప్పుడు దేవుడు నన్ను పరిశోధిస్తున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నేను పరిశుద్ధతగా జీవిస్తున్నానా లేదా, నేను పరిశుద్ధతలో నిలబడుతున్నానా లేదా, యథార్థంగా ఉంటున్నానా లేదా అనేది విషయంలో దేవుడు ఏం చేస్తున్నాడంటే పరిశోధన చేస్తున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. సైన్యములకు అధిపతి యెహోవా నీతిమంతులను పరిశోధిస్తున్నాడు. నెక్స్ట్ ఇంకా ఏం చేస్తున్నాడండి? అంతరేంద్రియములను హృదయమును చూచువాడవు నీవే. యిర్మీయా అంటున్నాడండి ఇక్కడ ఏంటంట, పరిశుద్ధులను నీవు ఏం చేస్తావు? పరిశోధన చేస్తావు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అంతరింద్రియములను ఇంకా ఏంటంటే అంతరేంద్రియములను హృదయములను చూచువాడు ఆయనే. దేవునికి స్తోత్రం కలుగును గాక. మీ హృదయమును చూచువాడు ఆయనే. మీ హృదయంలో ఏముందో ఎవరికి తెలియదండి? నిన్ను కన్న తల్లిదండ్రులకు తెలియదు, నీ చుట్టూ ఉన్న స్నేహితులకు తెలియదు, నువ్వు పనిచేసే చోట వ్యక్తులకు తెలియదు నీ హృదయంలో ఏముందనేది. నువ్వు చేస్తున్న ప్రతి పనిని దేవుడు చూస్తున్నాడు తప్ప కానీ మనుషులు చూడడం లేదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నీ హృదయాన్ని ఎరిగిన వాడు దేవుడు, నీ హృదయాన్ని పరిశీలిస్తున్నవాడు దేవుడు. నీ హృదయంలో జరుగుతున్న ప్రతి కార్యం, నువ్వు చేస్తున్న ప్రతి పనిని దేవుడు చూస్తూ ఉన్నాడు. అది నువ్వు మంచి చేసినా చెడు చేసినా, చెడు కార్యములు చేసిన యెడల దేవునికి నీవు దూరం అయిపోతావు. మంచి కార్యములు చేసిన యెడల నీవు దేవుని చేతులలో, అరచేతులలో నిన్ను దేవుడు ఏం చేస్తాడటండి? చెక్కుకొని ఉంటాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అదే బైబిల్లో సైన్యములకు అధిపతి యెహోవా నీతిమంతులను పరిశోధించువాడవు నీవే, అంతరింద్రియములను హృదయములను చూచువాడవు నీవే. ప్రతి ఒక్కరి హృదయాన్ని దేవుడు చూస్తూ ఉన్నాడు. ప్రతి ఒక్క హృదయాన్ని దేవుడు పరిశీలిస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నా వ్యాజ్యమును నీకే అప్పగించను. యిర్మీయా అంటున్నాడు, నా వ్యాజ్యమును నీకే అప్పగించుకుంటున్నాను తండ్రి అని అంటున్నాడు. ఎందుకంటే దేవునిని పోలి నడుచుకోమని నేను ముందుగా చెప్పిన వాక్యంలో మీ అందరికీ తెలియజేసుకున్నాను. అదేవిధంగా దేవుని పోలి నడుచుకోవడం అంటే దాని అర్థం ఏంటంటే మీ ఎవరికైనా తెలుసా అండి? దేవుని స్వరూపమును, దేవుని రూపమును కలిగి ఉండడం కాదండి. అక్కడ దేవుని చేసే ప్రతి పని, దేవుడు చేసే ప్రతి క్రియను నువ్వు కలిగి ఉండాలి, యథార్థతను కలిగి ఉండాలి, విశ్వాసాన్ని చూపించాలి. దేవుని వలె నిన్నెవరైనా దూషించినా, నిన్నెవరైనా తిట్టినా, నిన్నెవరైనా బాధ పెట్టినా, నిన్నెవరైనా ఏదైనా చేసినా నువ్వు మారు మాట్లాడకపోతే, దేవుని వలె, ఎవరి వలె అండి? నువ్వు దేవుని వలె మారు మాట్లాడకపోతే అక్కడ నువ్వు దేవునికి చెప్పవలసిన మాట ఏంటో తెలుసా అండి? తండ్రి, నా వ్యాజ్యమును నేను నీకు అప్పగించుకుంటున్నాను. నీవు వ్యాజ్యం ఆడవలసిన అవసరం లేదండి అక్కడ. నీవు గొడవ పడవలసిన అవసరం లేదండి అక్కడ. నీవు బాధపడవలసిన అవసరం లేదండి అక్కడ. నిన్ను ఎవరైతే మాట్లాడినారో, నిన్ను ఎవరైతే ఏ విధంగా నిన్ను ఇబ్బంది పెట్టారో, నిన్ను ఎవరైతే నిన్ను బాధ పెడుతున్నారో వారందరితోనూ నీ తరపున దేవుడు వ్యాజ్యమాడెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. యుద్ధము యెహోవాదే. దేవునికి స్తోత్రం కలుగును గాక. సమస్త భారము మోయుచున్న ప్రజలారా నా యొద్దకు రండి, మీకు విశ్రాంతిని కలుగజేస్తానని తెలియజేస్తున్నాడు. ఎందుకంటే ఇక్కడ దేవుడు యిర్మీయా గారు దేవుడితో మాట్లాడుతున్నారు. ఏమని అంటే, నీవు నీతిమంతులను పరిశోధించు. నువ్వెంత నీతిగా బ్రతుకుతున్నావు అనేది మనుషులకు తెలియాల్సిన అవసరం లేదండి. ఎవరికి తెలియాలండి? దేవునికి తెలిస్తే చాలు. నువ్వు మనుషులను ఆశ్రయించేవాడిగా ఉండకూడదు, దేవుణ్ణి ఆశ్రయించేవాడిగానే నువ్వు ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇంకొక మాట ఏమంటున్నాడంటే, నీవు వారికి చేయు ప్రతిదండనను నేను చూస్తాను. ఈ మాటను నువ్వు దేవుడికి ధైర్యంగా చెప్పాలి. ఎలా చెప్పాలంటే చాలా ధైర్యంగా చెప్పాలి. అప్పుడు నువ్వు ఎలా ఉన్నట్టు? పరిశుద్ధునిగా ఉన్నట్టు. అప్పుడు నువ్వు ఎలా ఉన్నట్టు? నీతిమంతునిగా నువ్వు నడుచుకున్నట్టు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియ సహోదరి సహోదరుడా, మన జీవితాల్లో కూడా మనల్ని ఇబ్బంది పెట్టేవారు, మనల్ని బాధ పెట్టేవారు, మనల్ని తిట్టేవారు, మన ఉద్యోగ విషయాల్లో మనల్ని ఎన్నో బాధలు పెడుతున్న వారిని కూడా దేవుడు చేసే కార్యం ఉంది చూడండి. దేవుడు మన తరపున వ్యాజ్యము ఆడతాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. వారికి చేయు ప్రతిదండన, నువ్వు ఏ ప్రతిదండన చేయక్కర్లేదు, నువ్వు మారు మాట్లాడక్కర్లేదు, నువ్వు తిరిగి కోప్పడక్కర్లేదు. నువ్వు ఏ పని చేసినా నువ్వు అక్కడ నిన్ను ఇబ్బంది పెట్టినప్పుడు నువ్వేం చేయాలండి? మారు మాట్లాడకుండా నువ్వు వచ్చి, తండ్రి ఇదిగో నా వ్యాజ్యమును నీకు అప్ప చెప్పుకొని ఉన్నాను అని నువ్వు దేవునికి మొరపెట్టుకున్నప్పుడు దేవుడు నీ తరపున అక్కడ ఏం చేస్తాడండి? వ్యాజ్యం ఆడతాడు. యెహోవాను కీర్తించుడి, యెహోవాను స్తుతించుడి. ఏం చేయాలటండి? దేవుణ్ణి కీర్తించాలి. నీకు జరిగిన మేలుల కొరకు నువ్వు కృతజ్ఞతాస్తుతులు నిత్యము నువ్వు చెల్లించాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. నీ జీవితంలో, నా జీవితంలో ఎన్నో మార్లు ఎన్నెన్నో పనులను దేవుడు, కార్యాలను దేవుడు చేసి ఉన్నాడు. వాటిని నీవు మరువకూడదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. దుష్టుల చేతిలో నుండి దరిద్రుని ప్రాణము ఆయన విడిపించను. దుష్టుల చేతిలో నుండి ఎవరి ప్రాణాలను దేవుడు విడిపిస్తాడటండి? దరిద్రుని ప్రాణాలు దేవుడు విడిపిస్తాడు. అంటే మనం నిత్యం దరిద్రులా ఉండాలని అంటే అది మన మూర్ఖత్వం. దేవునికి స్తోత్రం కలుగును గాక. నీకు దేవుడు ఉన్నంత వరకు, నీ తోడుగా ఉన్నంత వరకు నిన్ను మించిన ఐశ్వర్యవంతుడు వేరొకరు లేరు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నీకు లోటు అనేది ఏది దేవుడు రానివ్వడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. దేవుడు మాట్లాడుతున్నాడు చూడండి. యిర్మీయా గారు అంటున్నారు, దుష్టుల చేతిలో నుండి దరిద్రుని ప్రాణాలు ఎవరు ప్రకటిస్తారటండి? ప్రభువైన దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. సైన్యములకు అధిపతి యెహోవా, నీతిమంతులను పరిశోధించేవాడు నీవే.
ఈ మాట ఎందుకు అంటున్నానంటే, నీతిమంతులను పరిశోధిస్తేనే వాళ్ళు దేవుడి యందు భయభక్తులు కలిగి ఉంటున్నారా, నీతిగా జీవిస్తున్నారా, యథార్థంగా ఉంటున్నారా అనేది దేవునికి తెలుస్తుంది. మరొక మాట ఏంటంటే అండి, ఈ పరిశోధనలో మనకు కలిగే విషయాలు ఏంటంటే అండి, దేవుని విషయంలో మనము చేస్తున్న క్రియలను దేవుడు పరిశీలన చేస్తూ ఉంటాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అయితే నా వ్యాజ్యమును నీకే అప్పగించుచున్నాను. దేవునికి మన వ్యాజ్యాన్ని అంటే మన గొడవను కానీ, మన పరిస్థితులను కానీ, మన స్థితులను కానీ, మనకున్న దీనస్థితిని కానీ, మనకున్న దరిద్ర స్థితిని కానీ, మనకున్నటువంటి ఏదైనా అవనివ్వండి, దాన్ని తీసుకుని దేవుని చేతికి అప్పగించినప్పుడు దాన్ని దేవుడు తొలగించి నిన్ను ఐశ్వర్యవంతునిగా దేవుడు చేస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మరొక మారు మాటలు మాట్లాడుతున్నాడండి. అంతరేంద్రియములను హృదయములను చూచువాడవు నీవే. నా హృదయాన్ని చూచిన నా దేవా, నా పరిస్థితులను ఎరిగిన నా దేవా, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాం అని దేవునికి ఉదయకాలము, మధ్యాహ్న కాలము, సాయంకాలం నువ్వు ప్రార్థన చేసిన ఎడల దేవుడు నీకు తప్పక సమాధానము ఇస్తాడు. దేవుడి కొద్ది మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. Amen, amen, amen. Praise the Lord.